నమస్తే అన్న.
నమస్తే
అన్నా, పార్టీ జర బ్రహ్మాండంగా చేసిన అన్న, మస్తుగా ఉందన్న.
సర్లే సర్లే, పోరా భోజనాలు చెప్పు.
అలాగే అన్న.
మన పార్టీ వాడే, పోయినసారి విజయవాడ మీటింగ్లో కూడా కలిసాము.
నా చెల్లెలు ఎక్కడా?
ఈ రోజు నా పుట్టినరోజురా, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. నీ గోలేంట్రా?
నీ కొడుకు ఎక్కడా?
ఎక్స్ట్రాలు చేస్తున్నావా? నీకప్పుడే చెప్పాను, వాడు ఏ మూడ్లో ఉంటాడో వాడికే తెలియదని. వాడు దాన్ని తీసుకెళ్ళి ఉంటాడు, రేపు తీసుకొస్తాడులే, పోరా.
నా చెల్లెలు ఏం చేసావు చెప్పు. నిన్ను
నాకేం తెలియదు, నిజంగా నాకేం తెలియదు. అమెరికాకి వెళ్ళి ఇరవై రోజులు అయింది, ఇవాళ వచ్చా. అమ్మ తోడు, నిజంగా నాకేం తెలియదు, ప్లీజ్ నాకేం తెలియదు,
బాబు. వాడు చెప్పింది నిజం బాబు, వాడు ఇవాళే వచ్చాడు, వాడికే తెలీదు, వాడు వదిలే బాబు.
నిజంగా నాకేం తెలియదు.
వెంకట్రావు.
ఏం కర్మరా నాకు, ఏం పాపం చేశానని నాకు ఈ శిక్ష. కనీసం అది ఎక్కడో అక్కడ బతుకుందన్న ఆశనే ఉంది. కానీ నిన్ను చూస్తుంటే ఏ క్షణంలో నువ్వు ఎవరిని చంపుతావో, లేకపోతే నువ్వే చచ్చిపోతావో అని అందరూ భయపడిపోతున్నారా.
నాన్న చెప్పింది నిజంరా. ఇన్నాళ్ళు గొప్ప ప్లేయర్ కావాలని రాత్రి పగళ్ళు కష్టపడ్డావు. తీరా అవకాశం వచ్చాక ఇప్పుడు అవన్నీ వదిలేసి రోడ్ల వెంట పిచ్చోళ్ళ తిరుగుతున్నావు. ఏంట్రా ఇది?
జరిగిందేదో జరిగిపోయింది. నువ్వు అన్నీ ఇలా మానేసుకుని కూర్చున్నంత మాత్రాన హరిత తిరిగి వచ్చేదిరా. నువ్వు ఢిల్లీ వెళ్ళడానికి ఇదే లాస్ట్ ఛాన్స్. అనవసరంగా నీ కెరీర్ స్పాయిల్ చేసుకో. వెళ్ళి లగేజ్ సర్దుకో.
వాళ్ళ మాటినబ్బాయా, నువ్వు బాగుండాలనే కదా మా బాధంతా. నీకిష్టమైన బంతాట కోసమైనా నువ్వు బయలుదేరాలా.
మాట్లాడవేరా, చెప్పేది నీకే. నువ్వు వెళ్ళకపోతే నా మీద ఒట్టే.
ఎరా చిక్కినారా?
ఇంకా లేదయ్యా.
రేయ్, ప్రాణాలకు భయపడి పారిపోయిన వాళ్ళు సగం చచ్చిపోయినట్టేరా. సగం చచ్చిన వాళ్ళని ఇంకా మేమేం చంపుతామో? వచ్చి మా కాళ్ళ మీద పడండి, క్షమించి వదిలేస్తా. వాళ్ళు ఏ ఇంట్లో ఉన్నా బయటికి గెంటేయండి, లేకపోతే మీ కొంపలన్నిటి మీద అత్తరు చల్లిస్తా, మాడి మసి అయిపోతారు.
నీ అత్తరు బాగానే బిత్తరేసిందయ్యా.
వదిలేస్తారా? ఏమవుద్ది? ఈ ముత్యం గారు మాట మీద నిలబడే మనిషి అని నాకు మంచి పేరు వస్తుంది. మరి దాసరాగా తీసుకుని రేపు నలుగురు నాలుగు తన్నులు తన్ని కాళ్ళ మీద పడి క్షమించండి అన్నారనుకో, అప్పుడు నా పరిస్థితి ఏంటి? కాబట్టి మనిషి చచ్చిపోవటం కంటే మాట చచ్చిపోవడం మంచిది. ఆ నాలుగోని కూడా పట్టండి.
అరే రే రే, అయ్యా వాడు పారిపోతున్నాడు.
నా కొడుకుల్ది బూడిదైనా మిగిలింది, నా కొడుకుల్ది బూడిద కూడా మిగలకూడదు, మిగలకూడదు అంతే.
తలాపేయ్, ఆడ చచ్చింది ముగ్గురే, నాలుగోది ఎందుకురా? నిన్ను చంపి నేను పోసుకునేందుకా? తేయ్.
అదేంద్రా బిడ్డ, ఎప్పుడూ లేనిది బలి బిడ్డ మిగిలిపోనాదే. ఈ ఇంటికి ఏదో శని పట్టినాదిరా, శకునాలేం బాగుండ్లా.
ఏంటి నువ్వు అనేది?
ఇంకా ఏం కావాలరా అబ్బా, బలి బింద మిగిలిపోనాది, ఇంటి కోడలు ఇంట్లో నుంచి పారిపోయినాది. ఇదంతా పరువుకి పానానికి ముప్పు కాదా ఏందబ్బా?
కోడలు నూకేసిందా? రేయ్, ఆ కృష్ణమోహన్ గారిని పిలవండి. ఏరా నీ పెళ్ళం ఏడకపోయింది? నువ్వు తలదించుకోవడం కాదురా, ఇప్పుడు నేతలు ఏడబెట్టుకోవాలి. ఓ పని చెయ్యి, నా మీద అత్తరు తల్లి, ఆ నాలుగో బింది నువ్వు పోసుకో.
ఇంట్లో ఇంతమంది ఉన్నా కొంప దాటిపోయావంటే ఇక్కడ నీకెవరు సాయం చేస్తున్నారు. చెప్పు, ఎవడాడు?
ఎవడాడో చెప్పు, చెప్పవే.
ఎవరు లేరు, నేనే వెళ్ళను.
అత్రేస్తా.
ఆగన్నా, జిల్లాలో మీ పేరు చెప్తే అందరు పంచలు దొరుకుంటారు కదా, మరి మీకు మీరే అత్తరేసుకుంటే ఎలా?
అవునరా. ఏంట్రా నువ్వు అనేది?
అవునన్నా, పౌరుషానికి మారుపేరైన మీరు ఓ ఆడదాన్ని చంపితే జనం చీ అంటారు. మీ పరువును మీరే చంపుకుంటారా?
నిజమేరా, ఆడి మాటకి బతికిపోయావే. పో లోపల పో.
వస్తానా.
ఆగరా, నా పరువు కాపాడినవరా. ఏం కావాలరా నీకు? రొక్కమా, ఇల్లా, పొలమా?
మునిస్వామి తల,
ఏంటి
మునిస్వామి తల.
మునుస్వామి తల? ఆడికి నీకు కూడా వెంటరా?
పగన్నా, వాడు మా తాతని చంపాడు. వాడి తల నరికి మా తాత సమాధి మీద పెట్టాలా?
శబాస్ శబాస్ రా, మంచి అన్న దొరికినావు. నువ్వు నా పక్కనుంటే చాలు, ఈ గబ్బురాయల కంటే నువ్వే నయ్యం. అది అడుగు బయట పెట్టకుండా, నా పరువు రచ్చకెక్కకుండా నువ్వే చూడాలరా. రేయ్ అందరేనండ్రా, ఈ రోజు నుంచి నాకు కుడి కుడి భుజం రా. రేయ్ స్వాతే.
నా పేరు స్వాతిముత్యం. మా అమ్మ కమల్ హాసన్ ఫేవరెట్. స్వాతిముత్యం రిలీజ్ రోజునే నేను పుట్టానని ఆ పేరు పెట్టుకుంది. పేరుకు స్వాతిముత్యమైనా చాలా ముదరగాణ్ణి. ఈ ఇంట్లో వీడు పెద్ద రైట్ హ్యాండ్, అంటే నేను లెఫ్ట్ హ్యాండా? రేయ్, నువ్వు నాకు జలకిచ్చేలోపు నేను నీకు జలకిస్తాను చూడు. డఫా డఫా డఫా.
వీడు అబ్బాయి బెటర్గా ఉన్నాడు. ఎంత చేసినా వీడి ఫేస్లో రియాక్షన్ మారలేదు. పోజు కొడుతున్నాడు పోజు.
ఆ ఇదేనాయా నువ్వు ఉండబోయే షెడ్డు? ఆగు, అసలు నువ్వు ఎందుకు వచ్చావు?
నీకోసమే అన్నా.
ఏంటి కిండలా? మునిస్వామి తలకాయ కోసం వచ్చానని చెప్పావు, నా కోసం ఎందుకు వచ్చావు?
అది అబద్ధం, ఇది నిజం. బాధన్నా, ఎంతకాలం గొడ్డి చాకరీ చేసినా హాఫ్ ఆల్ ఒక పనోడు పోస్తా. మార్పు రావాలి, రావాలి. త్వరలో నువ్వు ఎస్టేట్కి మేనేజర్ కావాలి, నేను అసిస్టెంట్ అవ్వాలి.
ఎలా అవుతావు?
అయ్యగారి దగ్గర పనిచేసే మనుషుల్లో ఒకడు ఆ మునిస్వామికి సాయం చేస్తున్నాడంట. వాడిని పట్టిస్తే నువ్వేగా ప్రమోషన్ కొట్టేసేది.
ఎవడాడు?
మనిషి పేరు తెలియదు కానీ వాడి ఫోన్ నెంబర్ ఇది ఉందన్నా.
ఏంటా నెంబరు?
అదేదో విచిత్రమైన ఫ్యాన్సీ నెంబర్ అన్నా.
నా నెంబర్ కంటే ఫ్యాన్సీ నెంబరా?
ఇంతకీ నీ నెంబర్ ఏంటన్నా?
తొంభై ముప్పై రెండు సున్నా మూడు ఇరవై ఎనిమిది అరవై మూడు.
గుర్తొచ్చిందన్నా. తొమ్మిది వందల మూడు రెండు వందల మూడు రెండు వేల ఎనిమిది వందల అరవై మూడు.
ఆగాగు, అరవై మూడు. ఓకే, ఈ నెంబర్తో స్లోగా వాడిని పట్టేస్తాను చూడు.
ఓకే అన్నా, నా అసిస్టెంట్ పోస్టు కన్ఫర్మ్డే కదా?
రేపొచ్చి జాయిన్ అవ్వాయి. కన్ఫర్మ్డే.
అమ్మా హరిత, తినరా.
చూసావు కదన్నయ్య, వాళ్ళు మనుషులే కాదు. నువ్వు అనుకున్నట్టు జరగడం చాలా కష్టం.
తప్పదురా, వేరే దారి లేదు. ఏ గేమ్ ఎక్కడ ఎలా ఆడాలో అలాగే ఆడాలి. ఖచ్చితంగా నువ్వు రాంగ్ బటన్ నొక్కుంటావని నాన్న అనుమానం. భావన మార్చి నిన్ను నాన్న ముందు గర్వంగా నిలబెట్టాలి. ఇక్కడి నుంచి వెళ్తే ముగ్గురం కలిసి వెళ్దాం, లేదంటే ఇద్దరం ఇక్కడే చేద్దాం.
ఇంత చేసినా నా మీద నీకు కోపం రావడం లేదా? అసహ్యం వేయడం లేదా?
వద్దమ్మా, నీ కంట్లో నీళ్ళు చూస్తే నేను కంట్రోల్ తప్పిపోతాను. వద్దు,
సరే, నువ్వున్నావన్న ధైర్యంతో ఎన్నైనా భరిస్తాను.
తినరా.
ఏంట్రా అదే ప్లేటా?
ప్లేటు
ఛా, నేను ఇంకా చాట అనుకున్నానే. ఏంటమ్మా ఏంటి డ్రామాలు? ఎవరి కోసం వచ్చా?
చెప్పాను కదా మునిస్వామి తల కోసం అని.
ఈ పూలు ఆడి చెవిలో పెట్టు, ఇక్కడ మా చెవులు ఖాళీ లేవు. పారిపోయిన పిల్లల్ని ఏడ్చుకొచ్చి ఇక్కడ పడేసి ఆడి దగ్గర మంచి మార్కులు కొట్టేశావు. ఇప్పుడేమో నీ కడుపు మార్చుకొని కూడు తీసుకుపోయి ఆ అమ్మాయికి పెట్టావు. ఈ రొట్టెకి పొంతన కుదరట్లేదే, ఏదో ఉంది. ఏమిటది నాకు తెలియాలి. చెప్పు, ఎవరా పిల్ల?
ఇంత దూరం వచ్చాక ఇంకా నీ దగ్గర దాచడం వేస్ట్. తన నా చెల్లెలు, మోసపోయి ఇంట్లో పడింది. ఇక్కడ ఎవరితోనూ నాకు పని లేదు. నా భావన మార్చుకుని నా చెల్లెలు కాపురం నిలబెట్టుకోవాలి.
అతన్ని మారుస్తావా?
బుర్ర దొబ్బిందా నీకేమన్నా? ఈ ఫ్యామిలీ గురించి తెలిసే వచ్చావా? ఈ సంగతి తెలిసిందంటే మిమ్మల్ని ఇద్దరిని నరికేస్తాడు.
చూడు బాబాయ్, పాపానికి పెరుగుదల ఎంత గొప్పగా ఉంటుందో పునాదులు అంత బలహీనంగా ఉంటాయి. ఏదో ఒకరోజు కూలిపోవాల్సిందే. వీళ్ళు అంతే.
అబ్బో, నీకు నిజంగా మెంటలేరా? ఏ క్షణంలో నీ గురించి తెలిసిన వాడిని చంపేస్తాడ్రా.
వాళ్ళకి తెలియనివ్వను కదా.
నాకు తెలిసిపోయిందిగా.
అదే మరి, ఈ విషయం తెలిసిన వెంటనే అక్కడ డిస్కషన్ పెట్టుకుని ఇక్కడ పెట్టావంటే నువ్వు రామాయణంలో విభీషణ్ టైపు చెప్పాలే.
అంత నమ్మకాలు పెట్టుకోవద్దమ్మా.
సర్లే కాని బాబాయ్, పిన్నేం చేస్తుంటుంది?
ఏం పిన్ని, నాకు ఇంతవరకు పెళ్ళే కాకపోతే?
చచ్చా, బ్యాచిలర్ వా? పెళ్ళే కాకపోతే ఫ్యామిలీ సెంటిమెంట్స్ నీకే అర్థం అవుతాయి.
రేయ్, నువ్వు చాలా ఎక్కువ చనువు తీసుకుంటున్నావు. నేను ఇప్పుడే చెబుతున్నాను, రేపు నువ్వు నాకు ఇంట్లో కనిపించడానికి లేదు. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో.
అది కాదు బాబు.